వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతి జైన్ ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి కలిసి పరామర్శించారు. ముఖ్యమంత్రి నియోజకవర్గంలో అభివృద్ధిని అడ్డుకోవాలని ఉద్దేశంతోనే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇలాంటి దాడులు చేస్తున్నారని ఆయన విమర్శించారు. లగచర్ల ఫార్మా కంపెనీ ఏర్పాటు జరుగుతోందని రైతులతో మాట్లాడి కంపెనీ ఏర్పాటుకు కృషి చేస్తామన్నారు. జిల్లా యంత్రాంగంపై దాడి చేయడం సరైనది కాదని, ఈ దాడిని బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రోత్సహించారని అన్నారు. దాడికి పాల్పడ్డ వారిని అరెస్ట్ చేసి తప్పకుండా రిమాండ్కు తరలిస్తామని, అది మాజీ ఎమ్మెల్యే అయినా సరే తప్పు చేసినప్పుడు శిక్ష తప్పదన్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో చోట్ల భూసేకరణ చేసిందని, అప్పుడు రైతులను ఇలా ఇబ్బందుల పాలు చేశారని ఆయన గుర్తు చేశారు. దాడికి కారణమైన వారిని విచారించి 16 మందిని ఇప్పటి వరకే రిమాండ్కు తరలించడం జరిగిందని, ఇంకా విచారణలో ఎవరైనా సంబంధం ఉందని తేలితే వారిని కూడా రిమాండ్కు తరలిస్తామన్నారు.
దడా వెంకటరెడ్డి గారి ఆరోగ్యం మంచిగా ఉంది. మేము మాట్లాడిన ఫోన్లో మాట్లాడినా ఆయన ఇంట్లో డాక్టర్స్ ఇంట్లో రెస్ట్ తీసుకోమని చెప్పిండ్రు. వారికి కొంత ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది. వారి చెవికి మరి దెబ్బ తగిలింది, దానికి కూడా ట్రీట్మెంట్ జరుగుతుంది. ఆయన ఇంట్లో రెస్ట్ తీసుకుంటున్నారు.
సార్, నరేందర్ రెడ్డి అరెస్ట్ మీరు ఎలా సార్? వాళ్ళ అన్న మీ సైడ్ ఉన్నాడు, తమ్ముడు అరెస్ట్ చేసి.
నరేందర్ రెడ్డా ఇంకో రెడ్డా ఎవరు అనేది కాదు, దాంట్లో భాగస్వాములు ఎవరు ఉన్నా చట్టపరిధిలో వాళ్ళకి అది తప్పదు. చట్టం పని తాను చేసుకో.
గురి చేయడం కానీ మీరు ఎలా చూస్తారు సార్?
భయభ్రాంతులకు గురి చేయడానికి ఏముంది, ఎవరంతకు వాళ్ళు స్వేచ్ఛగా ఉన్నారు.
అర్ధరాత్రి అరెస్టులు ఎలా చూస్తారు?
అరెస్టులను ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందే. ఎవరికైతే పాత్ర ఉందో వాళ్ళని తప్పకుండా అరెస్ట్ చేయాలి. ఎందుకు చేయొద్దు? నువ్వు అభివృద్ధి చేస్తుంటే అభివృద్ధి చేసి నిరోధకులను తప్పకుండా చట్టపరంగా నీకేదన్నా ఉంటే, నీకేదన్నా ఇబ్బంది ఉంటే బాజాబ్తా కలెక్టర్ గారు ఎప్పుడైనా ఆఫీస్కి రావచ్చు, కలెక్టర్ గారికి చెప్పవచ్చు, ప్రభుత్వానికి చెప్పవచ్చు, ఎవరికైనా చెప్పవచ్చు. కానీ దాని ముసుగులా మేము దాడులు చేస్తాము, అధికారులను భయపెట్టిస్తాము, కలెక్టర్ను కొడతాము, చంపుతాము అనే విధంగా మీరు ఒకసారి గమనించండి, వీడియోలు చూడండి, ఎంతెంత లావు రాళ్ళు తీసుకొని కార్ల మీద వేసిండ్రో మీకు చూస్తే తెలుస్తుంది. ఇట్లాంటి వాటిని కూడా హరీష్ రావు, ktr ప్రోత్సహిస్తామంటే మరి హరీష్ రావు, ktr కూడా మల్లన్న సాగర్లా వందలాది మంది రైతులను రాత్రంతా ఊర్లు ఊర్లు తిప్పి కొట్టి ఇచ్చేసి ల్యాండ్ అక్విజిషన్ చేసారు. ఇప్పుడు అట్లా ఏమైనా జరుగుతుందా? ప్రజాస్వామ్యయుతంగా ప్రజలతో సంప్రదించి ల్యాండ్ అక్విజిషన్ చేయాలని చెప్పి కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టరు, అందరు అధికారులు అందరూ వచ్చి అక్కడ కూర్చొని మాట్లాడి నచ్చజెప్పి ప్రజాభిప్రాయ సేకరణ చేసి భూములు తీసుకుందామని చెప్పి ప్రభుత్వం ఒక దిక్కు ఆలోచన చేస్తుంటే ఇట్లాంటి కుట్రలు చేసి వీళ్ళందరూ హరీష్ రావు, ktr వీళ్ళందరూ అడ్డగోలుగా డబ్బులు పంపించి, దోసుక తిన్న డబ్బులని పంపించి కార్యకర్తలను రెచ్చగొట్టి, అమాయకులను రెచ్చగొట్టి వాళ్ళను మరి ఇట్లా రౌడీలుగా చిత్రీకరించే విధంగా వాళ్ళు తయారు చేస్తున్నారు వాళ్ళను. ఇది మంచి పద్ధతి కాదు.
కడా చైర్మన్ వెంకట
ఆ ఇన్సిడెంట్లో ఎవరెవరికి భాగస్వామ్యం ఉందో వాళ్ళను మాత్రమే తప్పకుండా వదిలిపెట్టేది లేదు, వాళ్ళని తప్పకుండా కేసులు కడతామని చెప్పిండ్రు. దాంట్లో ఎవరెవరికైతే ఇప్పుడు 55 మందిని కస్టడీలోకి తీసుకొని అందరినీ ప్రశ్నించి దాంట్లో ఎవరికి అయితే భాగస్వామ్యం లేదో వాళ్ళందరినీ సగౌరవంగా ఇంటికి పంపించడం జరిగింది. ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉన్నారో వాళ్ళని చట్టపరంగా తప్పకుండా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ముఖ్యమంత్రి మీరు సోదరిగా అక్కడ కొడంగల్ నియోజకవర్గం మన వికారాబాద్ జిల్లాలో ఇటువంటి సంఘటనలు జరగడం రాష్ట్ర వ్యాప్తంగా ఇది అంతా చర్చ జరుగుతుంది సార్, దాని మీద మీరు ఏమంటారు సార్?
ఇది చాలా దురదృష్టకరం. దీంట్లో టీఆర్ఎస్ శక్తులు యుక్తులు అన్నీ పనిచేసినాయి. వాళ్ళందరూ కలిసి ఈ విధంగా ప్రయత్నం చేసి కొడంగల్ నియోజకవర్గాన్ని ముఖ్యమంత్రి పేరు ప్రతిష్టలను భంగం కలిగియాలనే ఉద్దేశంతో హరీష్ రావు, ktr ఈ విధంగా ప్లాన్ చేసి ఈ విధంగా అడ్డుకుంటున్నారని చెప్పి చెప్తారు.
సార్, ఇప్పుడు అక్కడ రైతులు కాదు అరెస్ట్ అయ్యేది, టీఆర్ఎస్ కార్యకర్తలు అని చెప్పి ఈరోజు మహేష్ రెడ్డి గారు చెప్తున్నారు, ఆనంద్ గారు చెప్తున్నారు సార్, మీరేమంటారు?
మహేష్ రెడ్డి గారు చెప్పినా, హరీష్ రావు చెప్పినా, ktr చెప్పినా ఏ టీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరిని, వేలాది మంది టీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారు కొడంగల్, వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తున్నారా? ఆ ఇన్సిడెంట్లో ఎవరెవరికి భాగస్వామ్యం ఉందో వాళ్ళని మాత్రం తప్పకుండా టీఆర్ఎస్ కార్యకర్త కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఏ అసాంఘిక శక్తి అయినా కానీ వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
సార్?